హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో చాలామంది హోపోనోపోనో గురించి చెప్తూ ఉన్నారండి. హోపోనోపోనో చేస్తే చాలా బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. కానీ కొంతమందికి ఏ ప్రాబ్లమ్స్కి ఎలా చేయాలి అనేది తెలియదు. అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి ఎలా చేయాలి, హెల్త్కి ఎలా చేయాలి, రిలేషన్ అది రిలేషన్షిప్ కోసం ఎలా చేయాలి అనేది చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మరి అన్ని సమస్యలకు ఒకేసారి చేసుకోవచ్చా అనేది చాలామందికి డౌట్స్ ఉంటాయండి. సో అన్ని సమస్యలకి ఒకేసారి చేసుకోవచ్చు, కానీ ఒకటేసారి కాకుండా టైం తీసుకుంటూ చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటే మనము దాని గురించి రియలైజ్ అవుతూ ఉంటాము. అంటే ఈ సమస్యకి ఈ విధంగా ఈ ఈ విధంగా చేస్తే దీని నుండి నేను బయటపడగలుగుతాను, ఈ హెల్త్కి ఈ విధంగా మెడిసిన్ వాడితే, ఈ హాస్పిటల్కి వెళ్తే నేను బయటపడగలుగుతాను అనే ఆలోచనలు మనకు తెలియకుండానే మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి మనము హోపోనోపోనో అనేది ఏ విధంగా చేయాలి, ఒక్కొక్క ప్రాబ్లంకి ఎలా కనెక్ట్ అవ్వాలి, ఒక్కొక్క ప్రాబ్లమ్స్ గురించి ఎలా వేరు వేరు ప్రాబ్లమ్స్కి ఒక రోజు ఎలా చేయాలి, ఒక ప్రాబ్లమ్స్కి ఎంతసేపు చేయాలి అనే విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా యొక్క క్లాసులకి జాయిన్ అవ్వండి. మా యొక్క వాట్సాప్ గ్రూప్లో కానీ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మా యొక్క క్లాసులకు జాయిన్ అయ్యి మీ యొక్క జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి. Thank you అండి.